Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఫుల్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత vlog అనేది స్టార్ట్ చేశాను అనమాట. పొద్దు పొద్దున్నే పిల్లలిద్దరిని కూడా నేను రెడీ చేయలేదు, నేనైతే రెడీ అయ్యి వచ్చాను. ఎందుకంటే పొద్దున్నే లైవ్ పెడదామని ఒకటి ఉద్దేశము, ఇంకొకటి ఏంటంటే ఒక ప్రోడక్ట్ గురించి ప్రమోషన్ ఉందనమాట. సో ఆ ప్రోడక్ట్కి సంబంధించి రెడీ అయ్యాను అనమాట. సో ఇంకా nyagi కూడా లేచాడు, లేకగానే టీ అయితే పెట్టేశాను. టీ తీసుకొచ్చి ఇంక ఇక్కడైతే కూర్చున్నాము. లక్కోడైతే ఫుల్ ఫుల్ ముద్దులాడుతున్నాడు. వాడిని నేను ముద్దులాడడం, వాడు నన్ను ముద్దులాడడం అనమాట. ఇక్కడ మా ప్రిన్స్ అమ్మకైతే కోపం వచ్చేసింది అనుకుంటా, ఏంటో ఇంకా నాకు సంబంధం లేదన్నట్టుగా మొహం మార్చుకొని అలిగి ఉంది. నేను అబ్జర్వ్ చేస్తున్నాను, కావాలని వీని దగ్గర తీస్తూ ఉంటే ఇంకా ఫో ఫేస్ ఫీలింగ్స్ అన్నీ మారిపోతూ ఉండే అనమాట. ఇంకా nyagi కావాలని మళ్ళీ ప్రిన్స్ని పిలిచి ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. ఇంకా లక్కీని ఆయన కొట్టడం, నేను ప్రిన్స్ని కొట్టడం, అలా సరదా సరదాగా ఇద్దరం అయితే ఆటలాడామన్నమాట. తర్వాత ఇంకా nyagi అయితే ప్రిన్సీని లక్కీని ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టుకుని ముద్దులాడి దెబ్బలాడి టీ అయితే తాగేసామన్నమాట. ఇంకా మాకున్న విషయాలు కూడా మాట్లాడుకుంటూ ఇంకా అలా టీ అయితే తాగేసాము. తర్వాత ఇంక ఇదిగోండి రెడీ అయిపోయాను అనమాట. నేను రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాను. మొత్తం సగం పోయి సగం ఉంది, రిమూవ్ చేయడానికి రిమూవర్ లేదనమాట. అందుకనే దానిపైన మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఆ సగం తీసేయడానికి వీలు లేదు కాబట్టి మళ్ళీ బ్లాక్ వేసుకుని దానిపైన నెయిల్ ఆర్ట్ అయితే వేసుకుంటున్నాను. నెయిల్ ఆర్ట్ అని అంత పెద్ద పెద్ద మాటలు కాదు, కానీ చిన్న చిన్నగా వైట్ డాట్స్ అయితే పెట్టుకున్నాను. nyagi అయితే బాగా వేస్తారు నెయిల్ ఆర్ట్స్, నాకైతే అంతగా రావన్నమాట. కానీ ఆయన వీడియో తీస్తున్నాడు కదా అని చెప్పేసి సింపుల్గా నేనైతే వేసుకున్నాను. ఆయన వేసేంత టైం లేదు, కొంచెం ఎక్కువ టైం తీసుకుంటారు, నీట్గా వేస్తారు. ఇంకా ఆయనతో అయితే లేట్ అయిపోద్దిలే అని చెప్పేసి నేనే వేసుకున్నాను అనమాట.
ఇంతకుముందు మ్యారేజ్కి ముందైతే ఖచ్చితంగా మంచి మంచి కలర్స్ నెయిల్ పాలిష్లు, నెయిల్ ఆర్ట్స్ వేసుకుంటూ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు అసలు వాటి మీద ఆలోచన, అంత టైము అసలు ఏమీ తోచట్లేదు అనమాట. అలా పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి ఈరోజైతే భలే హ్యాపీగా అనిపించింది. పొద్దున్నే ఫ్రెష్ అవ్వడము, ఒక వీడియో తీసేయడం, కంప్లీట్ అవ్వడం, మళ్ళీ లైవ్కి రెడీ అయిపోవడము చాలా బాగా అనిపించింది అనమాట. మొత్తానికైతే ఇదిగోండి రెడీ అయ్యి వచ్చాను. ఇంకా పౌడర్ వేసుకోలేదంటే లక్కీ గడ తీసుకొచ్చి ఇచ్చాడు పౌడర్ అని. సో పౌడర్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే లైవ్కి కూర్చున్నాను. ప్రమోషన్ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైవ్కి అయితే కూర్చున్నాను. వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఉన్నారు. పాప్స్ అంటారు కదండి, బాంబులు, అవి తెచ్చింది ప్రిన్స్ అమ్మ, వాటితో అయితే ఆడుతూ ఉంది. లైవ్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు చేయించేసి ఒక ముద్ద తినిపించేసి తర్వాత ఇంకా వాళ్ళని రెడీ చేసి మేము ఈరోజైతే ఒక చోటుకి వెళ్తున్నాము. అది ఏంటనేది మీకు ఈవినింగ్ అయితే చెప్తాను నేను. ఇదిగోండి లైవ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యాక వచ్చిన ఆర్డర్స్ అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మేము బయటికి వెళ్తున్నాము, లైక్ మా పుట్టింటికి వెళ్తున్నాం అనుకోండి. సో మేమైతే వెళ్ళిపోతున్నాం, నేను ప్రిన్సీ లక్కీ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నేను వెళ్ళాక ఆర్డర్స్ మళ్ళీ కొరియర్ చేయడానికి అవ్వదని చెప్పేసి వచ్చిన ఆర్డర్స్ మొత్తం రాసేసుకొని ఎవరికి వాళ్ళకి కొరియర్ అయితే చేశాను. వేటికి వాటికి సపరేట్ పెట్టాను. ఒకవేళ నేను వెళ్ళాక కూడా ఏమైనా కొరియర్స్ వస్తే nyagi ఆయనంతటా ఆయన కొరియర్ చేయడానికి వీలుగా ఉండేలాగైతే సపరేట్గా పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇప్పుడు వంటగదిలోకి వచ్చేసాను. వంట చేయాలి. వంట చేయడానికి చిక్కుడుకాయలు తీసుకొని వచ్చాను nyagi, అవి ఒలవాలి, వంట చేయాలి. ఇంకా నాకు అదంతా కంటిన్యూస్గా మాట్లాడేసరికి వేడివేడిగా టీ తాగాలనిపించింది. పొద్దున పెట్టిన టీ కొంచెం ఉంది, ఇంకొంచెం పాలు యాడ్ చేసి మళ్ళీ టీ అయితే పెట్టాను అనమాట. ఇదిగోండి అన్నం కూడా పెట్టేస్తున్నాను పక్కకి, బియ్యం అయితే కడిగేసి. కొంచెం టైం అటు ఇటుగా అవుతానే ఉందండి ఫుడ్కి అయితే. ఈరోజు అంటే సాటర్డే మేము వెళ్ళి సండే రోజు ఈవినింగ్ అలా బయలుదేరి అయితే ఇంకా మా ఇంటికి వస్తాము. లైవ్ కంటిన్యూస్గా కూర్చొని చేయడం వల్ల కాళ్ళు అయితే బాగా నొప్పి పుట్టాయి. దానికోసం నేను Agaro వాళ్ళు పంపించిన మల్టీ ఫంక్షనల్ టెన్స్ మసాజర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఒక సెల్ ఫోన్ లాగా ఉంది కదా, మంచిగా ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అయితే వస్తుంది. లార్జ్ డిస్ప్లేతో అయితే వస్తుందన్నమాట. దీంట్లో ట్వంటీ అడ్జస్టబుల్ ఇన్సెంటిసిటీ సెట్టింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ట్వంటీ ఫోర్ మసాజ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి మసాజ్, ఇవన్నీ ప్యాడ్స్ అనమాట. ఇందులో గమ్ముతో వస్తాయి. ఇవి ఎన్నిసార్లైనా యూజ్ చేయొచ్చు. సో వీటిని బాడీకి అయితే స్టిక్ చేయాల్సి ఉంటుంది. లార్జ్వి, మీడియంవి, అలా స్మాల్ అయితే వస్తాయి. లార్జ్ వచ్చేసి మనకి టూ వస్తాయి, మీడియం సైజు సిక్స్ వస్తాయి, స్మాల్ అయితే టూ వస్తాయి. అండ్ త్రీ ఏమో వైర్లు వస్తాయి, వన్ కేబుల్ వస్తుంది, యూఎస్బి కేబుల్, ఒక బ్యాగ్ కూడా వస్తుంది అనమాట ఇవన్నీ పెట్టడానికి. ఇది వచ్చేసి మెయిన్ యూనిట్ అనమాట. దీంట్లో ఏ పోర్టు బి పోర్ట్ అని రెండు అయితే ఉంటాయి అనమాట. ఛార్జర్ కేబుల్ చూసారు కదా, వన్ ఇయర్ వారంటీతో వస్తుంది ఇది.
సో మనకి ఎక్కడ పెయిన్స్ ఉన్నా కూడా ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మాన్యువల్లో క్లియర్గా మెన్షన్ చేశారు.
పిక్కలు
నొప్పులు, అరికాళ్ళ నొప్పులు, కొంతమందికి నడుము నొప్పి, మెడ నొప్పి ఇలా ఉంటాయి కదండి, వీటన్నిటికైతే బాగా యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్ అయితే. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఎవరికైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది బ్లడ్ యొక్క సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుందన్నమాట. ఇంకా పెయిన్స్ అన్నిటిని కూడా చక్కగా తగ్గించేస్తుంది. అండ్ ఇది ఏంటంటే ఇన్ఫ్లమేషన్ని అండ్ సోర్నెస్ని రెడ్యూస్ చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే పెయిన్ తగ్గడంలో. ఈ ప్యాడ్స్ కున్న పేపర్ తీసేసి బాడీకి అంటించుకోవడమే అనమాట. ఇదైతే సెట్టింగ్స్ ఎలా చేయాలి ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. ఏబీ మోడ్స్ రెండు, ఏబీ పోర్ట్స్ రెండు ఉన్నాయి అన్నాను కదా, వాటికైతే వైర్స్ పెట్టేసేయాలి. ఏ వన్నీ మనకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి, బీ వన్నీ రైట్ సైడ్ ఉంటాయి అనమాట. కింద టీ అని ఉంది టైము, ఎం అని ఉంది మోడ్స్ అనమాట. ఇదేంటంటే మోడ్స్ ఎలా ఉంటాయంటే ఎవరో నొక్కుతున్నట్టుగా, గుద్దుతున్నట్టుగా, ఏదో పొడుస్తున్నట్టుగా అండ్ మసాజ్ వేరియేషన్స్ ఉంటాయి కదండి, అలా చాలా రకాల వేరియేషన్స్ అయితే ఉంటాయి. ట్వంటీ ఫోర్ మోడ్స్ ఉంటాయి అనమాట. సో మనకు నచ్చింది మనం అడ్జస్ట్ చేసుకొని ఓకే బటన్ నొక్కుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఆ ప్యాడ్ని ఇలా తీసేసి అంటించుకోవాలన్నమాట బాడీకి. ఇక్కడ ఒక బటన్ గుండి అనేది వస్తుందన్నమాట. ఆ బటన్కి వైర్కున్న బటన్ని అటాచ్ చేసి పెట్టడమే అనమాట. నేను ఫస్ట్ నా చేతికైతే పెట్టుకున్నాను. ఇంకా నాకు కావాల్సినట్టుగా అది ఎలా వర్క్ అవ్వాలి ఏంటనేది నాకు కావాల్సిన మోడ్లో పెట్టుకొని అయితే యూజ్ చేశాను అనమాట. కానీ నాది నేనే పెట్టేసుకొని యూజ్ చేస్తూ ఉంటే చెక్కిలిలాగా కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇదంతా కాదు మీకు కూడా క్లియర్గా చెప్పినట్టుగా ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ న్యాగీకి పెట్టి అయితే చూపించాను అనమాట. ఇలా దన్ దన్ అని ఎవరో కొడుతున్నట్టుగా భలే ఉంది. కానీ చూసారా ఏళ్ళు ఆటోమేటిక్గా దానంతటదే పరిగెత్తుకొని వస్తున్నట్టుగా ఉంది. ఇంక ఇదంతా కాదులే అని చెప్పేసి న్యాగీకి మీడియం సైజ్ ప్యాడ్స్ అయితే వీప్లో పెట్టేసి ఇంకా నేనైతే చూసాను, చాలా బాగా వర్క్ అయింది. అలాగే అరికాలకు కూడా చూస్తున్నారుగా ఎలా లాక్కొస్తుందో, భలే అనిపించింది అనమాట. అరికాలకి ప్రిన్స్ అమ్మ డిజైన్ వేసింది రండి, అది అవాయిడ్ చేయండి. అరికాల్లో ఉన్న పెయిన్స్ కూడా మంచిగా తగ్గిపోతున్నాయి. ఈ ప్రోడక్ట్ అయితే అమెజాన్లో అవైలబుల్గా ఉంది, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేయండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను అది పెట్టేసుకొని. తర్వాత ఇంకా బియ్యం అయితే కడిగేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. నాగి కూడా గోల్డ్ వర్క్ చేస్తూ చాలా సంవత్సరాలుగా ఆయన బాసబట్టలు వేసుకొని కిందే కూర్చొని ఉంటారు. సో ఆయనకు బాగా కాళ్ళ పెయిన్, కాళ్ళ నొప్పులు అయితే చాలా వస్తూ ఉంటాయి. తెగ అడుగుతూ ఉంటారనమాట, కాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అని కాళ్ళు నొక్కమని బాగా అడుగుతూ ఉండే. కానీ ఇవాళ అది ప్రోడక్ట్ చూసి నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది ఆయనకైతే. నిజంగా బాగా వర్కౌట్ అవుతుంది. కాళ్ళకు సంబంధించింది మేము మసాజర్ కూడా ఒకటి తీసుకున్నాం, కానీ అదంతా వర్త్ అనిపించలేదన్నమాట. సో చూసి ఇంకేమైనా పెద్దది మంచిది ఏమైనా మసాజర్ ఉన్నా కూడా చూసి తీసుకుందామన్న ఆలోచనతో అయితే ఉన్నాము. బట్ ఇప్పటికైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. Agaro multi functional TENS massager అనమాట. సూపర్గా అయితే వర్క్ అవుతుంది. నేనైతే డ్యామ్ షో చెప్తున్నాను. ఇలా మీకు ఏమన్నా బ్లడ్ సర్క్యులేషన్ లేక కాళ్ళు నొప్పులు వచ్చేసి నడవలేక చేతులు నొప్పులు మెడల నొప్పులు ఉన్న వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ ఇంకా నా పనుల విషయానికి వస్తే బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసి ఇదిగోండి పక్క బట్టలు కూడా తీయలేదు. ఇవాళ వీడియోస్కి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చాను. చాలా డేస్ నుంచి అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నాను. ప్రమోషన్ అంటే ఇవేనండి ప్రోడక్ట్కి సంబంధించిందే. ఇంకా అవైతే చేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు చాయ్ కూడా అయిపోయింది. చాయ్ అయితే పోసుకొని చాయ్ తాగాను. చాయ్ లవర్స్ ఎంతమంది ఉన్నారు? చాయ్ లవర్స్ అయితే చాలామంది ఉంటారు. కానీ చాయ్లో మురుకులు వేసుకొని తినేవాళ్ళు, చక్రాలు వేసుకొని తినేవాళ్ళు, చెక్కలు వేసుకొని తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నాకైతే చాయ్లో ఇవన్నీ వేసుకుంటే మస్తు ఇష్టం అనమాట. ఇగోండి చిక్కుడుకాయలు పావు కేజీ తీసుకొచ్చామని చెప్పేసి అన్నాను కదా. సో ఆ పావు కేజీ చిక్కుడుకాయలు నేను కూర్చొని అయితే ఒలుస్తూ ఉన్నాను. ఈలోపు nyagi అయితే చాయ్ పోసి నాకు ఇచ్చారనమాట. ఆ చాయ్ని చెక్కలు అడిగి చెక్కలు అందులో తింటున్నాను. కుమారి తీసుకొచ్చింది కదండి, ఆ చెక్కలు ఉంటే అవి వేసుకొని తింటూ ఉన్నాను. దానికి ఏం ఎక్కిరిచ్చాడో మా ఆయన. నేను పూరి తిన్నా చపాతీ తిన్నా అలాగే ఎక్కిరిస్తూ ఉంటాడు. కానీ మా సైడు తెలంగాణలో అయితే ఇప్పుడు దసరా పండగకి కూడా చేసే అప్పలు అయితే ఛాయలు వేసుకొని మస్తు తింటాం మేమైతే. నాకైతే అది అలవాటే. ఈ చెక్కలు కూడా అట్లనే ఆ టేస్టే ఉన్నాయి, మంచిగా తినబుద్ధి అయింది, అందుకే తిన్నాను అనమాట. మా సైడ్ వీటిని కట్టెగారెలు అంటారు, ఇక్కడ వాళ్ళం చెక్కలు అంటారు. మీ వైపు ఏమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం. ఆయన ఎక్కిరిస్తూ ఎన్నో మాటలు అంటున్నాడు, ఏం పర్వాలేదు నువ్వు ఏమన్నా అనుకో, నేనైతే తినే తినేది అని చెప్పేసి తింటూ ఉన్నాను. దిష్టి తగిలిందేమో ఒక చుక్క చాయ్ అయితే కింద పడ్డది, ఊరికే జోక్గా అంటున్నా. సో మొత్తానికి అయితే చెక్కలన్నీ అందులో వేసుకున్నా. చాయ్ కూడా మస్తు టేస్ట్ ఉంటుంది, కారం కారంగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇంకా అవైతే తిని చాయ్ అయితే తాగినా. ఈలోపు అన్నం కూడా అయితేనే ఉంది. చిక్కుడుకాయలన్నీ ఫస్ట్ నార తీసేసిన తర్వాత పురుగు చూస్తూ మధ్యలోకి అయితే ఇరిపేసుకున్నాను అనమాట. చిక్కుడుకాయలు తెస్తే ఇదే ఇబ్బంది అండి, వీటిని ఒలవలేక చచ్చిపోవాలి. మొత్తానికైతే ఒలిసేసాను, పురుగు కూడా చూసేసాను, ఏం లేవు. ఈయన లింగు లింగుమని ఒక పావు కేజీ తీసుకొని వచ్చాడు. అయితే ఒక్క పూట కూడా రాదు నాకు. ఇంకోటి ఇవైతే నాటుకాయలు కాదండి, హైబ్రిడ్ కాయలు, ఉట్టిన ముద్దలాగా ఇది కూర. చూడాలి ఇవి ఎలా అయిపోతాయో ఏంటో చూపిస్తాను నేను మీకు. ఇంకా ఇవి చిక్కుడుకాయలు కూడా ఒలవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నీళ్ళు వేసి తుప్పేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన అనమాట. ఇవన్నీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా అన్నం కూడా అయిపోయింది, పక్కన పెట్టేసిన. కూర అవడమే తర్వాత పని అనమాట. ఇంకా కాకరకాయ కారం ఉంది, నిన్న చేసిన బంగాళదుంప కొంచెం ఉంది, తినేసేయచ్చు. కానీ మా ఆయన తినడు అనమాట. ఇంకా ఆయన కోసం కూర ఎట్లయినా ఉండాలి. ఇంకా వండిన తర్వాత అందరం కూర్చొని తినొచ్చులే అన్న ఉద్దేశంతో కూర వండడానికి అయితే ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నాను. లైవ్ చేశాను కదండి, ఇంకా ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, కాల్స్ వస్తూనే ఉంటాయి. కాల్స్ అంటే అదే వాట్సాప్లో మెసేజెస్ వస్తూనే ఉంటాయి, చూసుకోవాలి, రిప్లై ఇవ్వాలి. అంటే డబ్బులు వేస్తే కొంచెం కంగారు పడుతూ ఉంటారు కదా, సో వెంట వెంటనే వాళ్ళకి రిప్లైస్ ఇస్తూ వస్తూ ఉంటాను అనమాట. ఇంకా దాని తర్వాత అవి ఒక పావు గంట అట్లా చూసిన తర్వాత కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. మూడు టమాటాలు ఒక ఉల్లిపాయ అయితే వేసి చేస్తున్నాను. ఎందుకంటే పావు కేజీ చిక్కుడుకాయలే ఉన్నాయి కదా, ఎక్కువ వేసినా కూర మరీ పుల్లగా అనిపిస్తుంది. సో అందుకనే మూడు టమాటాలు ఒక ఉల్లిపాయ అయితే వేసాను అనమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవి కూడా మంచిగా ఉడికి అంటే గ్రేవీ గ్రేవీగా రావాలని చెప్పేసి బాగా చిన్నగా అయితే కట్ చేశాను అనమాట. కొంచెం గ్రేవీగా ఉంటే కూర కూడా బాగుంటుంది. చిక్కుడుకాయల సీజన్ వచ్చిందంటే మా ఇంట్లో ఎక్కువగా చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ ఫ్రై ఇవే ఉంటాయి. మా ఆయనకి మా అత్త కూరగాయలు ఎక్కువగా తినడం నేర్పలేదనమాట. గుడ్డు, చికెను, చిక్కుడుకాయలు, టమాటా పచ్చడి, ఇంకేముంది, అంతేనండి. ఆయన తినే ఒక ఐదు ఆరో రకాల కూరగాయలు అవే రిపీట్ అవుతూ ఉంటాయి. పప్పు, ఇంకా పప్పులో ఏ ఆకుకూర వేసినా తింటాడు, ఒక గోంగూర తప్ప. గోంగూర అయితే ఇంకా ఆయనకు అసలు పడదనమాట, అందుకే గోంగూర తిండు. నీచు కూరలో ఒక చికెన్ ఒకటే తింటాడు. ఇంకా నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటన్న విషయం మీకు ఇంకా చెప్పలేదు కదా. పుట్టింటికి అన్నాను, ఏంటి వర్షాల్లో పుట్టింటికి అని అనుకుంటున్నారేమో. సో రేపు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాను, ఎవరింటికి వెళ్ళాను, ఎవరెవరు ఎవరెవరు వెళ్ళాము అనేది మీరు రేపటి వ్లాగ్లో అయితే చూస్తారు. చిన్న సస్పెన్స్, నిన్న లైవ్ చూసిన వాళ్ళకైతే తెలిసిపోయి ఉంటుంది నేను ఎవరింటికి వెళ్ళాను ఏంటనేది. సో తప్పకుండా చూడండి, కొంచెం స్పెషల్ వ్లాగే, అది కూడా స్పెషల్ పర్సన్సే అనమాట. సో అదంతా మీరు ఇచ్చిన ఇది అనమాట నాకైతే. సో మొత్తానికైతే అక్కడికి రావ వెళ్ళడానికి ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మేము వెళ్ళిపోయాం అనుకో, ఇవన్నీ మళ్ళీ వండినవి అన్నీ ఒక్కడే అయిపోతారు. ఇంకో విషయం, nyagi రావట్లేదండో, నేను పిల్లలే అసలు nyagi లేకుండా అసలు జర్నీనే చేయొద్దు అనుకున్నాను. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఒకసారి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేశానని. సో దాంతోనే ఒంటరిగా వెళ్ళాలంటే చాలా భయం వేస్తూ ఉంది. ఇంకా మన్ను వస్తా వస్తుంది, మళ్ళీ అదేం ఫోన్ చేయలేదన్నమాట, అందుకే నేనే వెళ్తున్నాను. తప్పట్లేదు, వెళ్ళాలి, నాకు వెళ్ళాలి వెళ్ళాలని చాలా ఉందన్నమాట, అందుకే వెళ్తున్నాను. సో ఎక్కడికి ఏంటనేది రేపటి వ్లాగ్లో అయితే చూసేసేయండి. ఎవరైనా గెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇంకా కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను కదా. బాండి పెట్టేసి ఆయిల్ ఆయిల్ వేసాను. ఆయిల్లో తాలింపులు అయితే వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకున్నాను. అవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చాక కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసి చక్కగా కలిపేసుకొని ఇంత ఉప్పు వేసేసి మంచిగా మూత పెట్టేసి ఉడికిచ్చాను అనమాట. ఇవి బాగా మగ్గి మంచిగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. సో వీటిలో వాటర్ అంతా వచ్చేసి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాము. సో ఏదన్నా వస్తువు వచ్చిందంటే తొందరగా వదలమన్నమాట. ఇక్కడ మళ్ళీ కూడా రోజు రోజుకి చిన్న పిల్లోడు అయిపోతున్నాడు అనమాట. వాడు పాక్కుంటూ వస్తే వాడిని ఎత్తుకోవాలంట నేను. ఇంకా ఎన్ని ఆటలు ఆడుతున్నారో, నో మూతంతా ఒక రకంగా పెట్టి చిన్న పిల్లలా బిహేవ్ చేస్తూ ఉంది. వాడు చిన్న పిల్లలేండి, కానీ ఎట్లయినా వాడు నడవకుండా అమ్మాడడం, అరవడం, కొంచెం కొత్త కొత్తగా బిహేవ్ చేశాడు, భలే అనిపించింది. సో వాడితో కాసేపు ముద్దులాడిన తర్వాత మూత తీసేసి మొత్తం కలిపేసి ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలాంటి కూరల్లో కొంచెం మసాలా మసాలా పొడి, మసాలా అల్లం వెల్లుల్లి మసాలా యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుంది అనమాట. ఇంకా నేను పక్క ఈ కూరలన్నీ వండుతూ ఉంటే ఈయన కౌంటర్లు వేస్తూ ఉన్నారనమాట మా ఆయన. సో దాన్ని ఊపేటప్పుడు వచ్చేసింది పెద్ద షెఫ్, ఇదిగోండి ఆ చైనీస్ షెఫ్ అది ఇది అని చెప్పేసి ఇంకా వెటకారం చేస్తూ ఉన్నారనమాట. చెప్పాను కదండి ఒక్కొక్కసారి వ్లాగ్ ఒక్కొక్కలా తీస్తూ ఉంటానని. సో ఇప్పుడు ఈ టూ డేస్కి అయితే మంచిగా మీకు రెసిపీస్ చూపించుకుంటూ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పుకుంటూ చేసుకుంటూ వస్తున్నాను. మొన్నేమో నేను nyagi కలిసి మాట్లాడుకుంటూ చేసాము. సో ఇలా డిఫరెంట్గా వేరియేషన్స్ అయితే మీకు చూపిస్తూ వస్తాను. ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎక్కువ మంది రెసిపీస్ వంటగదిలో వీడియోసే కావాలన్నారు కాబట్టి వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. అలాగే షార్ట్ వీడియోస్ కూడా రోజుకి ఒకటి అలా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకు అనంటే సబ్స్క్రైబర్స్ కూడా మస్ట్ అయిపోయారండి ఇప్పుడు.
సబ్స్క్రైబర్స్ లేకపోయినా వ్యూస్ ఉన్నా కూడా లాభం లేకుండా పోయింది. సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలంటే షార్ట్స్ కంపల్సరీ అనమాట. ఈ పాటికల్లా మేము కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతే మంచి మంచిగా వీడియోస్ చేసుకుంటూ మైండ్లో ఏ స్ట్రెస్ లేకుండా హ్యాపీగా చేసుకుంటూ ఉండేవాళ్ళము. అసలు అది ఎందుకన్నా మొదలు పెట్టామా అని అనుకోని రోజు లేదనమాట. ఈ నెల రోజుల నుంచి అయితే అసలు ఆ మొదలు పెట్టకుండా ఉండాల్సింది మొదలు ఇవి నేనైతే ఒకటి ఓపెన్గా చెప్తున్నానండి, ఎవరికన్నా ఇల్లు తీసుకోవాలని ఉంటే కట్టిన ఇల్లే కొనుక్కోండి, కానీ మీరు దగ్గరుండి మాత్రం కొను కట్టించుకోవద్దు, అస్సలు వద్దు. అసలు ఎంత డబ్బున్నా కూడా మీరు మాత్రం దగ్గరుండి కట్టించుకొని కట్టించుకోవద్దు. నేనైతే అది నా ఎక్స్పీరియన్స్ కొద్దీ చెప్తున్నాను. ఎంత తెలిసి ఎంత ఏదున్నా కూడా కట్టుకున్న ఇల్లు అదే కట్టిన ఇల్లు కొనుక్కోవడం మేలు, కానీ కట్టించుకోవడం చాలా ఇది వద్దు అనిపించింది నాకైతే. కానీ కొనుక్కున్న ఇల్లు కూడా మంచిగా అన్ని వసతులు ఉన్నాయా లేదా, అందులో వైరు మెటల్ ఏం వాడారనేది అన్నీ చెక్ చేసుకొని కొనుక్కోవాలండి, అది కూడా ఉంటుంది. ఏమో నాకైతే నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు అయితే కట్టుకున్న ఇల్లు కొనుక్కుంటే బాగుండు కదా అనిపించింది అనమాట. సో అదైతే చెప్పుకోగలిగిన. ఇంకా తర్వాత కూరగాయలు ఉప్పు పసుపు కారం అవి వేసుకొని మంచిగా మగ్గనిస్తున్నాను. కారం మగ్గితే కూర టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా అది అలా పొయ్యి మీద పెట్టేసి ఇదిగోండి అంట్లన్నీ అయితే సర్దేస్తున్నాను. నేను అంట్లు సర్దుతున్నానో లేదో డబడబా అని పెద్ద పెద్ద ఉరుములు అనమాట. మీకు వర్షం వచ్చిందండి ఈరోజు? ఈరోజు అంటే శనివారం. మా సైడ్ అయితే ఫుల్ ఫుల్గా పెద్ద వర్షం అయితే వస్తూ ఉంది. సో నేను అవి వింటున్నాను కానీ అసలు అనుకోలేదు ఉరుములని, ఎందుకంటే పొద్దున్నుంచి అసలు ఎంత ఎండ ఉందో ఎంత ఉక్కపోస్తుందో. నిన్నటి నుంచే బాగా ఉక్కపోస్తుంది, కానీ ఎండ అయితే ఫుల్ ఫుల్గా ఉంది. నేను ఇవాళ బెడ్షీట్లు కూడా ఉతికాను మొన్న శనివారం శుక్రవారం తీసాను కదా, అవి ఈరోజు, మొన్న అంటున్నా సారీ, నిన్నే కదా శుక్రవారం, నిన్న బెడ్షీట్లు తీసాను కదా, నిన్న ఉతకలేకపోయాను, ఈరోజు ఉతికాను అనమాట. అవి అవి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆరేసి వచ్చాను. సో ఇంకా ఆ సౌండ్లకి తడుస్తున్నాయేమో అనిపించింది, కానీ అది ఉరుములు కాదేమో అనుకున్నా. ఈ టబ్బు బయట పెట్టడానికి వెళ్ళినప్పుడు చూస్తే సన్న జల్లు వస్తుంది, కానీ నాకు అప్పటికే గుర్తుకు రాలేదు అక్కోళ్ళ ఇంటికాడ బెడ్షీట్స్ వేసానని. తర్వాత గుర్తొచ్చాయి అనమాట, వర్షం వస్తుంది ఏమైనా బట్టలు ఉన్నాయి అనిపించింది. నాగికి అలా చెప్పి ఒక గెంతు గెంతాను, అంటే పరిగెత్తుకొని వెళ్ళాను. వెళ్ళేసి ఇదిగోండి తీసాను అనమాట. అక్కడ ఆంటీ ఏదో చెప్తుంటే వింటున్నాను. సన్నగా జల్లు ఒక్కసారిగా పడింది, వెంటనే తగ్గిపోయింది అనమాట. తర్వాత ఇంకా పెద్ద వర్షం, ఇంకా అది నేను తీసానో క్లిప్ లేదో తెలియదు కానీ పెద్ద వర్షం అయితే వచ్చింది. కానీ బెడ్షీట్లు మొత్తం మంచిగా ఆరినాయి. సో తెల్లగా వచ్చేసినాయి చూసారా, మంచిగా అనిపించింది. అవి ఒక రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా, మంచిగా ఆరిపోతే ఆ కంఫర్ట్ స్మెల్ అంతా మంచిగా వస్తుంది. సో ఆ స్మెల్ అయితే వస్తుంది. సో బెడ్షీట్స్ కూడా మొత్తం మడత పెట్టేసి వేటి ప్లేస్లో వాటిని అయితే ఉంచేసాను. మాకు వచ్చే అరగంట గంట సేపు ఆ టీవీని కూడా మా వాళ్ళు వదలట్లేదు, మంచి బొమ్మలు పెట్టుకొని మంచిగా టీవీని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి మొత్తానికి అయితే బెడ్షీట్లు ఉతికినాయి, అవి సర్దుకున్నాయి కూడా మీకు ఆ చిన్న క్లిప్ అయితే తీసేసి యాడ్ చేసేసాను. అలా పరిగెత్తుకొని వెళ్ళి పనులు చేసేసరికి కాళ్ళ నొప్పులు అయితే ఫుల్గా వస్తున్నాయి. అలా కాసేపు అయితే అడ్డం ఒరిగాను.
నాకు తెలియదు ఇది తీసింది కూడా, వాయిస్ చెప్తా ఉంటే కనిపించింది కదా, జస్ట్ చెప్తున్నాను అనమాట. ఇంకా లక్కోడు అమ్మ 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 అంటే ఇంకా వాడిని అయితే పట్టుకొని కాసేపు పడుకున్నాను. నేను అలా పడుకున్నానని చెప్పేసి వాడు ఇంకా నన్ను ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అమ్మ అమ్మ ఓమ్మ ఓమ్మ అని చెప్పేసి వాడు నన్ను అడగడం, నేను ఇంకా వాడిని పట్టుకొని మమ్మీ మమ్మీ అని చెప్పేసి నేను అనడం వాళ్ళకి క్యూట్గా అనిపించింది అనమాట. వాడు ఏదైనా ఏడుస్తున్నా కూడా లేదులే అమ్మ లేదులే అని వాడు నన్ను ఊరుకోబెడతా ఉంటాడు, ఓడ ఓదారుస్తూ ఉంటాడు అనమాట. సో అట్లా నేను నా పిల్లల్ని ప్యాంపరింగ్ చేస్తాను, నా పిల్లలు కూడా నన్ను ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నారు. కొంచెం నీళ్ళు వేయాలనిపించింది, ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసాను. చూసారా వర్షం ఎంత వర్షం పడుతుందో అసలు. ఇంకా నేను మర్చిపోయి ఉంటే సాయంత్రం తడిసిపోయామేమో బెడ్షీట్స్, ఇంకా కంపు కంపు అయిపోయేవి. మొత్తానికైతే కూర అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా మూత పెట్టేసి తినడం బకాయి. ఫుల్ ఆకలితో ఉన్నాము, చాలా లేట్ అయిపోయింది. సో పిల్లలకు కూడా ఏమీ లేదు, తినలేదన్నమాట. జస్ట్ టిఫిన్లు చేసి ఉన్నారు, అన్నాలు అయితే తినలేదు. మా లక్కీ మా ప్రిన్సమ్మని అక్క తినమందంట అన్నం తినమంటే అక్కడ గోంగూర ఇంకా తిన్నని చెప్పేసి వచ్చింది. అదొకటి ఇంకా ప్రిన్స్ గోంగూర తినకూడదు కదా, స్కిన్ ఎలర్జీ వచ్చింది కదా, అందుకే ఇంకా తనైతే తినకుండా వచ్చేసింది. మా మేము తినేటప్పుడు ఇంకా మాతో పాటు కూర్చొని తిన్నది. కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది, కానీ చిక్కుడుకాయలే కొంచెం ఏమంటారు ముద్దగా ఉడికిపోయాయి, అదొకటే బాగాలేదు. ఇంకా అందరం అయితే కలిసి కూర్చొని తింటూ ఉన్నాము. నాగేమో పైన కూర్చున్నారు, మేమిద్దరం ఏమో కింద కూర్చున్నాం అనమాట. లక్కీ గడికి తినిపిస్తుంటే వద్దు వద్దు అన్నాడు. తర్వాత వచ్చి కూర్చొని మొత్తం గింజలతో ఒక్కొక్క ముద్ద పెడతా ఉంటే హ్యాపీగా తిన్నాడు. చాలా బాగుందండి కూర అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది? నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye all of you.